బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రేపు తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఢిల్లీకి వెళ్లనున్నారు. రేపు ఉదయం తొమ్మిది గంటలకు చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి ఢిల్లీకి ప్రత్యేక రైల్లో బయలుదేరనున్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఢిల్లీలో కాంగ్రెస్ ఉద్యమం చేపట్టనుంది. ప్రతి జిల్లా డీసీసీల నుంచి ఇరవై ఐదు మంది వెళ్లనున్నారు. ఆగస్టు ఐదున పార్లమెంట్లో తెలంగాణలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అంశాలపై చర్చించేలా పార్లమెంట్లో వాయిదా తీర్మానం కోసం పోరాటం చేయనుంది. ఆగస్టు ఆరున ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ భారీ ధర్నా నిర్వహించనుంది. ఆగస్టు ఏడున బీసీ రిజర్వేషన్ బిల్లుకు ఆమోదం తెలపాలని రాష్ట్రపతికి వినతి పత్రాలు అందజేయనున్నారు. ధర్నాలో C M Revanth, P C C chief Mahesh Goud, deputy C M Bhatti, మంత్రులు పాల్గొననున్నారు. ఎల్లుండి ఉదయం ఢిల్లీకి C M Revanth, P C C chief Mahesh Goud, మంత్రులు, తెలంగాణ కాంగ్రెస్ నేతలు వెళ్లనున్నారు.
రేపు తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఢిల్లీకి వెళ్లనున్నారు. రేపు ఉదయం తొమ్మిది గంటలకు చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి ఢిల్లీకి ప్రత్యేక రైలు బయలుదేరనున్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఢిల్లీలో కాంగ్రెస్ ఉద్యమం చేపట్టనుంది. ప్రతి జిల్లాలో ప్రతి జిల్లా డీసీసీల నుంచి ఇరవై ఐదు మంది వెళ్లనున్నారు. ఆగస్టు ఐదున పార్లమెంట్లో తెలంగాణలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అంశాలపై చర్చించేలా పార్లమెంట్లో వాయిదా తీర్మానం కోసం పోరాటం చేయనుంది. ఆగస్టు ఆరున ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ భారీ ధర్నా నిర్వహించనుంది. ఆగస్టు ఏడున బీసీ రిజర్వేషన్ బిల్లుకు ఆమోదం తెలపాలని రాష్ట్రపతికి వినతి పత్రాలు అందజేయనున్నారు. ధర్నాలో C M Revanth, P C C chief Mahesh Goud, deputy C M Bhatti, మంత్రులు పాల్గొననున్నారు. ఎల్లుండి ఉదయం ఢిల్లీకి C M Revanth, P C C chief Mahesh Goud, మంత్రులు, తెలంగాణ కాంగ్రెస్ నేతలు వెళ్లనున్నారు.